నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. సో ఇదేంటంటే మనం హ్యాండ్ డిజైన్ అనమాట. డైరెక్ట్గా డిజైన్లోకి వెళ్ళిపోదాం. So hand design hand already cut చేసేసుకొని lining and original cloth join చేసేసుకున్న తర్వాత ఇదనమాట. సో ఈ షేప్లో మనం బక్రం షేపు బక్రం పీసు కట్ చేసుకోవాలి. నేను అంటే ఆ సైజు పెట్టుకున్నాను, మనం పెద్ద సైజ్ అని పెట్టుకోవచ్చు. చూసారు కదా, సైడ్కి వచ్చేసరికి సన్నగా ఉండి మధ్యలో మాత్రం కొంచెం ఎక్కువ పెడుతుంది అనమాట. అలాగా బక్రం కట్ చేసుకున్న తర్వాత ఈ ఇప్పుడు నేను చూపిస్తున్న క్లాత్ ఏంటంటే బెనారస్ క్లాత్. అదేంటంటే వేరే వాళ్ళు పెడతారు కదా మనకి తాంబూలాలు అది ఇస్తారు కదా, ఆ క్లాత్ వేస్ట్ అయిపోకుండా అలాగే నా బ్లౌజ్ కుట్టించుకుంటే ఆ బ్లౌజ్ ఉండట్లేదు అనమాట, పీసుల్లో వచ్చేస్తుంది జాయింట్ల దగ్గర. సో దాన్ని వేస్ట్ చేయకూడదని కాన్సెప్ట్తో ఇది స్టిచ్ చేసింది అనమాట. సో ఆ షేప్లో మనం క్యాన్వాస్ షీట్ కట్ చేసుకున్న తర్వాత ఇదే షేప్ కాదు, మనం ఏదైనా షేప్ కట్ చేసుకోవచ్చు. బట్ నేనైతే ఇది ఈ షేప్ కట్ చేశాను. కట్ చేసుకున్న తర్వాత ఈ పైన ఏదైతే ట్రయాంగిల్ షేప్లో వచ్చిందో దాని మీద కుట్టు వేసేయడమే. కింద బెనారస్ క్లాత్ నేను తిరగయ్యక్కర్లేదు, ఎలా ఉన్న క్లాత్ని అలాగే ఉంచాలి, అంటే రైట్ సైడే ఉంచాలి. స్టిచ్ చేసేసిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న పార్ట్ని మనం కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకున్న తర్వాత దీన్ని తిరగేసేయాలి. తిరగేసిన తర్వాత మళ్ళీ సేమ్ అదే ఏదైతే ముందు కుట్టు వేసామో సేమ్ అదే షేప్ మీద మళ్ళీ కుట్టు వేసేయాలి. ఇక్కడ జాగ్రత్తగా చూసుకోవాల్సింది ఏంటంటే బకరం ఉంది కదా కింద వైట్ది క్యాన్వాస్ షీట్, అది బయటకు కనిపించకుండా కుట్టు వేసేయాలన్నమాట. అంటే బయటకు లేకుండా నీట్గా పెట్టి కుట్టు వేసేసి మనకి ఎలా వస్తుంది చూసారు కదా, అద్దినట్టు వస్తుంది అనమాట, పైన బుడగల్లా లేకుండా. సో ఇప్పుడు మిగిలిందంతా కూడా జాయిన్ చేసేసుకోవాలి, ఎక్స్ట్రాగా ఉన్నది జాయిన్ చేసుకున్న తర్వాత ఇంకా ఎక్స్ట్రాగా ఈ క్లాత్ ఏదైతే ఉందో అది కట్ చేసేసుకోవడమే. అదేదో ఇప్పుడు మన పర్ఫెక్ట్ షేప్ వచ్చిందనమాట. సో దీనికి ఇప్పుడు హ్యాండ్కి డిజైన్ కోసం సేమ్ అదే క్లాత్ ఏదైతే బెనారస్ తీసుకున్నామో అదే క్లాత్ నేనైతే త్రీ ఇంటూ త్రీ ఇంచెస్ తీసుకున్నాను. మన ఇష్టం, మీరు పెద్ద సైజ్ కావాలంటే పెద్ద సైజ్ తీసుకోవచ్చు, చిన్నది కావాలంటే చిన్నది తీసుకోవచ్చు. అలా ఆల్రెడీ నేను ప్రిపేర్ చేసి స్టిచ్ చేసి పెట్టుకున్నాను. ఫో ఇప్పుడు చూపించినట్టు ఫోల్డ్ చేసి ఇప్పుడు మనం డిజైన్ స్టిచ్ చేసేసుకుందాం. కింద ఏదైతే మనం షేప్ కోసం తయారు చేసుకున్నామో ఆ షేప్ పెట్టాను, పైన హ్యాండ్ పెట్టాను. మన normal hand normal hand original cloth పైకి, కింద వైపు లైనింగ్ ఉందన్నమాట. కింద మన షేప్ ఎలా ఉన్న షేప్ అలాగే పెట్టాను. సో కుట్టు వేసేసిన తర్వాత దీన్ని తిరగేసేసి దీనిపైన మళ్ళీ ఇంకో స్టిచ్ వేసేయడమే. కావాలంటే ఇక్కడ పైపింగ్ కూడా వేసుకోవచ్చు, బట్ నేను పైపింగ్ వేయలేదు. పైపింగ్ అంటే మళ్ళీ వేరే కలర్ వేయాలి, వేరే కలర్ వేస్తే మనకి మళ్ళీ కొన్ని మ్యాచింగ్ అవ్వదు అనమాట. సో ఇదేంటంటే ఈ సేమ్ ప్లెయిన్ కలర్కే అదే కలర్ వచ్చింది కాబట్టి బెనారస్ కూడా ప్రాబ్లం ఉండదు, దేని మీద వేసుకోవచ్చు. మళ్ళీ వేరే మిక్స్ చేస్తే కొంచెం కొన్ని సారీస్ సెట్ అవ్వదని చెప్పి నేను పైపింగ్ అయితే వేయలేదు, నెక్స్ట్ బ్లౌజ్కి వేస్తాను. సో ఇలాగ మనం ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఇంకా కదలకుండా చక్కగా ఎలాగుంది అలాగే ఉంటుంది. ఇప్పుడు ఇది ఏదైతే ఇటువైపు ఉందో ఇక్కడ ఒక టూ ఇంచెస్ వదిలేసి ఖర్చు కోసం ఈ ట్రయాంగిల్స్ ఏవైతే తయారు చేసామో ఆ ట్రయాంగిల్స్ ఒక్కొక్కటి పెట్టుకుంటూ స్టిచ్ చేసేసుకోవడమే.
ఒక టూ ఇంచెస్ ఫస్ట్ వదిలేయాలి. అలాగే లాస్ట్ ఎండింగ్లో కూడా టూ ఇంచెస్ వదిలేయాలి, ఎందుకంటే ఖర్చుకి మనం ముందు టూ ఇంచెస్ పెడతాం కదా, సో దానికోసం. అక్కడ ఇంకా ఈ డిజైన్ అక్కర్లేదు కదా, డిజైన్ పెట్టినా బాగోదు కూడా, లావుగా వచ్చేసి ఏదో ఉబ్బెత్తుగా వచ్చేస్తుంది. సో అలా మన దగ్గర కావాలంటే దగ్గరికి, దూరం కావాలంటే దూరంగా మనం ఈ ట్రయాంగిల్స్ పెట్టుకోవడమే. ట్రయాంగిల్స్ అనే కాదండి, మనకి ఏదైనా షేప్స్ పెట్టుకోవచ్చు. నేనైతే ఇది ట్రయాంగిల్స్ చేస్తున్నాను అనమాట. ఫ్రిల్స్లా పెట్టుకోవచ్చు, ఏవో చాలా పెట్టచ్చు. ఇంకా పెటల్స్, రేక రేకలు తయారు చేస్తాం, అలా పెట్టచ్చు. నెమ్మదిగా ఒక త్రీ ఫోర్ అవర్స్ కష్టపడితే చక్కగా డిజైనర్ బ్లౌజ్ తయారు చేసుకోవచ్చు. నాకు తెలిసి బోల్డు డబ్బులు కూడా మిగులుతాయి నాకు తెలిసినంత వరకు. నేనైతే చాలా రోజుల నుంచి నేనే స్టిచ్ చేసుకుంటున్నాను, చాలా ఎన్నో రోజులు కాదు, చాలా సంవత్సరాల నుంచి. సో బయట అయితే కాస్ట్ అయితే ఎంత ఉందో అంత ఉందో అంటారు, చాలా ఎక్కువ కాస్టే ఉండొచ్చు. సో మనం ఇలా స్టిచ్ చేసేసుకొని ఇలా వదిలేసుకోవచ్చు. బట్ నేను ఏంటంటే ఇంకా కొంచెం ఇంకా ఎలిగెంట్గా ఉండడం కోసం మనకి స్టోన్స్ లైన్స్ దొరుకుతాయి. స్టోన్స్ అంటే ప్లాస్టిక్ స్టోన్ లైన్స్, అది మొత్తం అలా బెల్ట్లా దొరుకుతుంది మనకి. నేనైతే దాంతో డిజైన్ ఎంబ్రాయిడరీ కూడా చేశాను, మీరు చూసే ఉంటారు. సో దాన్ని టూ లైన్స్ వచ్చేలాగా, అది సిక్స్ లైన్స్ ఎయిట్ లైన్స్ అలా ఉంటుంది కదా, దాన్ని ఓన్లీ టూ లైన్స్ వచ్చేలాగా మనం పెట్టేసి స్టిచ్ చేసేసుకోవడమే. మిషన్తో కూడా స్టిచ్ చేయొచ్చు, బట్ మిషన్తో అయితే సూది ఇరిగిపోయే ఛాన్స్ ఉండొచ్చు బాగా కుట్టడం రాకపోతే. సో హ్యాండ్తో అయితే కుట్టేసుకోవచ్చు. ఫస్ట్ అంటించేసి, కొత్త వాళ్ళు అయితే ఫస్ట్ అంటించేసి గమ్తో కుట్టేసుకోవడమే. సూపర్ అంటే సూపర్గా వచ్చింది డిజైన్. సో బోత్ హ్యాండ్స్ అనమాట ఇవి. అలాగే బ్యాక్ కూడా సేమ్ అదే డిజైన్. బ్యాక్ కూడా నేను ఆల్రెడీ స్టిచ్చింగ్ ఎలా చేయాలి, ఏ సైజ్ తీసుకోవాలని నేను ఆల్రెడీ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు. Thank you అండి, thank you for watching. ఇంకా ఇలాంటి మరిన్ని డిజైన్స్ కోసం నా ఛానల్ వాచ్ చేయండి.